చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లి వాడల్ని ఏలువాడు, మన గండాల్ని దాటించు నల్లవాడు. ఆరంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవిని ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లి వాడల్ని ఏలువాడు. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగునాడిన గడసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. వాడు కొండలు ఎక్కిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లి వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లి వాడల్ని ఏలువాడు. బావక బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మా రాధాకృష్ణయ్యా. వాడు వేణువులు దేవెన్నెల కన్నయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లి వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లి వాడల్ని ఏలువాడు. మామకు తగ్గ అల్లడువాడు, చెల్లిని కాచిన అన్నయ్యవాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లి వాడల్ని ఏలువాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్యా. వాడు గోకులాన్ని కాసేవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లి వాడల్ని ఏలువాడు, మన గండాల్ని దాటించు నల్లవాడు.